విజయవాడ తూర్పు అభివృద్ధిపై వైకాపా ఫేక్ వీడియో విడుదల చేసిందంటూ తెలుగుదేశం వాస్తవాలు బహిర్గతం చేసింది. హైదరాబాద్లో చిత్రీకరించిన దృశ్యాలను విజయవాడ అభివృద్ధిగా చూపించి ప్రజల్ని మోసం చేస్తున్నారని పట్టాభి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ వీడియోలో ఉన్నది హైదరాబాద్ రోడ్లేనంటూ ఆధారాలతో సహా బయటపెట్టారు. ఈ ఐదేళ్లలో చేసిన అభివృద్ధి చెప్పుకోలేకనే దేవినేని అవినాష్ దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. అఫిడవిట్లో అవినాష్ దాఖలు చేసిన ఆస్తుల వివరాలు కూడా ఫేకేనని ఆరోపించారు.
ఇది ఆయన గారు ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో నేనేదో అభివృద్ధి చేశానని చెప్పి తయారు చేసిన వీడియో. ఈ బిడ్డ విజయవాడ వచ్చాడంట ఇప్పుడే. ఇది యాక్చువల్ లొకేషన్ హైదరాబాద్ లో తీసిన వీడియో. తెలంగాణ నంబర్ ప్లేట్ ఆటోలు బెజవాడలో తిరుగుతాయండి, ఆ పైన హైదరాబాదు, అది కూడా చూడొచ్చు. సో బిడ్డ విజయవాడ వచ్చాడంట, తెలంగాణ ఆటో ఎక్కాడంట ఇక్కడ. అర్థమైంది కదా ఇది. నెక్స్ట్ ఆ గంగోత్రి పబ్లిక్ స్కూల్ ఎక్కడుంది? ఇదిగోండి గూగుల్ లొకేషన్, హైదరాబాద్. గచ్చిబౌలిలో షూటింగ్ చేసి బిడ్డ బెజవాడ వచ్చినట్టు, అబ్బా ఎంత అభివృద్ధి చెందిందిరా విజయవాడ, ఎంత బాగున్నాయి రోడ్లు. అది ఫోర్ ట్వంటీలో ఈ ఫేక్ మనుషులు. ఇది నీ బ్రతుకు అవినాష్, అవసరమా ఇన్ని అబద్ధాలు చెప్పుకుంటే ఇంత ఫేక్ బ్రతుకు బ్రతకడం? తప్పుడు మాటలు చెప్పటమే కాకుండా, పచ్చి అబద్ధాలు మాట్లాడటమే కాకుండా ఫేక్ వీడియోలు తయారు చేయించి ఈ బిడ్డకి బెజవాడ మీద కంటే హైదరాబాద్ మీద మోజు ఎక్కువ. హైదరాబాద్ లో ల్యాండ్ డీల్ తెలుసు కదా, ఎల్వి ప్రసాద్ I institute పక్కన కొన్ని ఎకరాలు విలువైనటువంటి భూమిని రాజశేఖర రెడ్డిని అడ్డం పెట్టుకుని ఏ రకంగా వీళ్ళ పేర్ల మీదకి మార్చుకున్నారో, పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్ కూడా కట్టిస్తా ఉన్నాడు బిడ్డ డెవలప్మెంట్కి ఇచ్చి. హైదరాబాద్ లో ఆస్తులు కాపాడుకోవటం కోసం పార్టీలు జంప్ చేస్తూ ఉంటాడు. అక్కడ హైదరాబాద్ లో షూటింగ్ చేయించి ఇది విజయవాడ అన్నట్టు, విజయవాడ రోడ్లు ఇవాళ మనకి ఎక్కడికి వెళ్ళినా దర్శనం ఇస్తాయి, గుంటలమయం. కాబట్టి ఎంత దిగజారి ఇటువంటి ఫేక్ వీడియోలు తయారు చేయించి ప్రజల్ని నమ్మించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు.